తాగడానికి ఒకటి, కూర్చోడానికి ఒక చైరు ఉంటే ఊర్లో మనమే ఎంపీలు ఎంపీలు అయిపోతాం. అవునా కాదా? మనకు మాట్లాడినంత బాగా అధికార పార్టీ స్పోక్స్ పర్సన్లు కూడా మాట్లాడరు. ఎవరి గురించి మాట్లాడేది? మళ్ళీ వాళ్ళ గురించి వీళ్ళ గురించి వీళ్ళ గురించి వీళ్ళు ఏం మాట్లాడుకోరు. ఎందుకు? వీళ్ళ వీళ్ళ జీవితం అంతా మీరు చూడండి, అట్లాంటి బతుకులన్నీ ఆడే మిగిలిపోతూ ఉంటాయి. కారణం ఏంటో తెలుసా? కన్సిస్టెన్సీ లేదు, స్థిరత్వం లేదు. ఎక్కడికి పోవాలో, ఏం చేయాలో, ఎటు పోవాలో ప్రణాళిక లేదు. నీ నిత్యత్వమును గురించి నీకు ప్రణాళిక లేదే. నీవు దేవుడితో ఉండవలసిన నిత్య జీవమును గురించిన స్పృహ నీకు లేదే. నువ్వు నిత్యత్వంలో ఉన్న జీవితం కొరకే నీ ప్రాకులాట లేదే. ఇంకా నీ జీవితం అంతా ఏమైనట్టు అంటే ఈ లోకంలో ఆయన గురించి ఈయన గురించి మాట్లాడినావా, కాకమ్మ కహానీలు చెప్పినావా, తిన్నావా, పండుకున్నావా, తెల్లారిందా, ఎప్పుడు చచ్చిపోతావు తెలుసు, చచ్చిపోతే we miss you, come back please రా అని పెడతారు. వాడు వచ్చేది లేదు, చచ్చేది లేదు, నువ్వు చచ్చి వాని దగ్గరకు పోవాల్సిందే తప్ప. I'm sorry, నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నా అంటే నిత్యత్వం గురించిన స్పృహ కలిగి ఉండు. లివ్ ఎ లైఫ్ దేవునికి, దేవుణ్ణి that pleases God, దేవుణ్ణి తృప్తిపరచు, సంతోషపరచు జీవితమును జీవించు. ఆ జీవితము నువ్వు జీవించలేకపోతే, నీ జీవితం యొక్క ఉద్దేశం నీకు అర్థం కాకపోతే, I'm sorry to say this, నువ్వు చాలా నీచమైన పనికిమాలిన దరిద్రపు జీవితం జీవిస్తా ఉన్నావు. అందుకే అట్లాంటి జీవితం వద్దనుకుంటే యేసుప్రభు వారి యొద్దకు రా, జీవితం మార్చుకో. ఇంకా యేసుప్రభు తెలుసు అనేది మానుకో, దేవుడు నాకు తెలుసు అనేది మానుకో, దేవుని కోసం జీవించేది నేర్చుకో. దేవుడు నాకు తెలుసులే, నాకు కూడా బైబిల్ తెలుసు, తెలిస్తే ఏమి నీకంటే బాగా మాట్లాడుతుంది ఏది సైతాను. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నాతో నీకు అబ్బా అంతవరకు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకాయలు ఎవరు అంత మంచి మాట వాళ్ళే బైబిల్లో.